రాగం భీంప్లాస్. బంగారు పూల దుప్పటి రంగైన రుమాల రేకురాజిల్లంగా సింగారించితి ఔరా గంగాధర నీలకంఠ గౌరీనాథ ఆ. నీలకంఠ గౌరీ నాథ. మిత్రులారా, ఒక ఉన్నతమైనటువంటి ఆసనం పైన బంగారు పూల దుప్పటిని పరిచి అందులో పరమశివుణ్ణి కూర్చోబెట్టి మేలిమి బంగారు వర్ణంలో మెరిసిపోయేటువంటి ఒక రుమాలును ఆయనకు తలపాగా చుట్టి ఆయనను సింగారించి చూస్తూ ఉంటే ప్రపంచంలోని సౌందర్యం అంతా పరమశివునిలోనే కనిపిస్తుంది అని దేవతలంతా ఎంతో అబ్బురంతో, ఔరా, నిరంతరము శ్మశానంలో నివసిస్తూ భస్మధారి అయి ఉన్నటువంటి మన పరమశివుడు ఎంత అందంగా ఉన్నాడో కదా అని దేవతలంతా మురిసిపోతున్నారని భావం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe our channel @Sreevaishnu. ధన్యవాదాలు.